సోమశిలలోని పరమానంద ఆశ్రమం వద్ద శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామి వారితో కలిసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నూతనంగా ప్రారంభించిన యాగశాలను ప్రారంభించి నూతనంగా ప్రారంభించనున్న వేద పాఠశాలకు భూమి పూజ నిర్వహించారు. అనంతరం మాతృశ్రీ శ్రీ అలివేలు మంగతాయారమ్మ తదియారాధన మండపాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ శాఖకు మంత్రిగా రావడం తన పూర్వజన్మ సుకృతమని ఆయన పేర్కొన్నారు.
జ్ఞానపురత్రమూలం క్షీరాబ్ధిమధ్యస్థితం లక్ష్మీ నృసింహం భజే. లక్ష్మీం చారుకుద్వంద్వ కుంకుమాంకిత.